మన ముందున్న ఈ పత్రాలు చూస్తుంటే ఒకటి మాత్రం చాలా స్పష్టంగా ఉంది.
అవును,
ఇది తెలుగు సాహిత్యం, అది ముఖ్యంగా కవిత్వం గురించిన చాలా లోతైన విశ్లేషణ అని. కథలు, నవలల ప్రస్తావన ఉన్న ఫోకస్ అంతా వచన కవిత్వం మీదే.
నిజమే.
నాకో ఆసక్తికరమైన విషయం కనిపించింది ఇందులో. బైబుల్లో కూడా మూడింటి ఒక వంతు కవిత్వమేనట.
వావ్, అది నిజంగా ఆశ్చర్యమే.
సరే, అసలు విషయానికొస్తే ఆధునిక తెలుగు కవిత్వానికి వందేళ్లకు పైగా చరిత్ర ఉంది. అయితే అందులో ఈ నైన్టీన్ ఫార్టీల నుంచి వచన కవిత్వం అనేది ఒక ఒక పెద్ద అలజడినే సృష్టించింది.
కరెక్ట్.
అసలు పద్యానికి గేయానికి ఉండే ఆ కట్టుబాట్లను తెంచుకుని పుట్టిన ఈ కొత్త రూపం వెనక కథేంటి? ఇది స్వేచ్ఛా పేరిట మొదలైన ఒక తిరుగుబాట?
మీరు తిరుగుబాటు అనే పదం వాడటం చాలా చాలా సమంజసం. ఎందుకంటే అది నిజంగా ఒక తిరుగుబాటే.
అలాగా?
అవును, ఈ పత్రాల్లో చెప్పినట్టు ఇది పాశ్చాత్య ఫ్రీ వేర్స్ ప్రభావంతో మన సాహిత్యంలోకి వచ్చింది.
ఫ్రీవేర్స్.
ఫ్రీ అంటే స్వేచ్ఛ. దేని నుండి స్వేచ్ఛ? ఛందస్సు అనే సంకెళ్ల నుండి. శ్రీశ్రీ, నారాయణబాబు, పఠాభి వంటివారు ఈ మార్గానికి పునాదులు వేశారు. కాని కుందుర్తి ఆంజనేయులుగారిని వచన కవితా పితామహుడు అని పిలుస్తారు.
కాని ఎందుకని?
ఎందుకంటే ఆయన దీన్ని ఒక ఉద్యమంలా నడిపించారు. ఆయన నైన్టీన్ ఫార్టీ ఫోర్లో రాసిన నగరంలో వాన కవిత ఒక మైలురాయి. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏకంగా ఫ్రీ వర్డ్స్ ఫ్రంట్ స్థాపించి సంప్రదాయ కవులతో ఒక పెద్ద సాహిత్య యుద్ధాన్నే ప్రకటించారన్నమాట.
ఓ, అంటే అదొక పెద్ద దుమారానే రేపిందనమాట ఆ రోజుల్లో.
అవును, ఖచ్చితంగా.
అంటే పద్యం పాతకాలం, వచన కవిత్వం ఈ కాలం అనే వాదన అప్పుడే మొదలైంది. శ్రీశ్రీ అన్నట్టు ఛందోబంధాలన్నీ తెంచేయడమే దీని లక్ష్యం.
తెంచడమే.
యతి, ప్రాస, గణాలు ఇలాంటి వ్యాకరణ నియమాలేవీ పట్టించుకోకుండా మనసులో పుట్టిన భావాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పడం. ఇక్కడొక వాక్యం నన్ను బాగా ఆకట్టుకుంది. కవి భావుకతకు ఛందస్సు ఆటంకం కాకూడదు. ఇది ఎంతవరకు నిజం? ఛందస్సు నిజంగా ఒక ఆటంకమా, లేక కవిత్వానికి ఒక అందమైన చట్రమా?
అద్భుతమైన ప్రశ్న. ఇది ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతున్న చర్చే. సంప్రదాయవాదులేమంటారంటే ఛందస్సు ఒక క్రమశిక్షణ, ఒక అందమైన నిర్మాణాన్నిస్తుందని.
ఓకే.
కాని ఈ కొత్త తరం కవులు అది భావప్రకటన స్వేచ్ఛను హరిస్తోందన్నారు. ఇప్పుడు చూడండి, కేంబ్రిడ్జ్ డిక్షనరీ దీన్ని చాలా సింపుల్గా చెప్పేసింది. ఏమందంటే క్రమమైన పంక్తి నిర్మాణాలు లేని కవిత్వం అని.
ఆ, చాలా టెక్నికల్గా ఉంది.
అంతే. కాని మన సినారే గారు చెప్పిన నిర్వచనముంది, అది చూడాలి.
చెప్పండి.
ఆయనేమన్నారంటే, ఏ నియమమూ లేకుండా శుద్ధవచనమును లయాత్మకముగా మార్చినచో అది వచనగేయమగును అన్నారు.
ఓకే, లయాత్మకంగా.
ఆ ఆ పదం, ఆ లయాత్మకముగా అనే పదం ఇక్కడ చాలా చాలా ముఖ్యం.
అంటే నియమాలు లేకపోయినా ఒక అంతర్గత లయ ఉండాలన్నమాట.
ఖచ్చితంగా. ఇది పద్యంలా కఠినంగా ఉండదు, వచనంలా సపాటుగా ఉండదు, రెంటికి మధ్యలో ఉంటుందన్నమాట.
ఓకే, అంటే నియమాలు లేకపోవడం అంటే అరాచకం కాదు, దానికి కూడా కొన్ని లక్షణాలున్నాయి.
ఉన్నాయి.
ఈ పత్రాల్లో చెప్పినట్టు సమకాలీనత, సామాజిక చైతన్యం దీనికి ప్రాణమంటున్నారు. అంటే ఆనాటి సమస్యల మీద, ప్రజల జీవితాల మీద స్పందించడం.
సరిగ్గా చెప్పారు. అందుకే ఇది పూర్తిగా వ్యావహారిక భాషను, అంటే మనం మాట్లాడుకునే భాషను అక్కున చేర్చుకుంది. పండితులకే అర్థమయ్యే గ్రాంధిక భాషను పక్కనపెట్టి సామాన్యుడికి చేరువయ్యింది.
నిరాడంబరత, సూటిగా చెప్పడం.
అవును. ఇంక భావోద్వేగానికి అనుగుణంగా వాక్యాలను వెరవడం, అంటే లైన్ బ్రేక్స్. పద్యంలో పాదం ఎక్కడాగాలో ఛందస్సు చెప్తే,
ఇక్కడ కవి ఊపిరి చెబుతోంది.
ఎస్, అతని భావోద్వేగం నిర్ణయిస్తుంది. ఎక్కడ ఆపాలో, ఎక్కడ పరుగులెత్తించాలో కవే నిర్ణయించుకుంటాడు. ఆ స్వేచ్ఛే వచన కవిత్వం.
సరే, ఈ స్వేచ్ఛ ఉంది కదా అని ఏది రాసినా కవిత్వం అయిపోదు. ఈ పత్రాల్లో ఒక హెచ్చరిక కూడా ఉంది. కవిత్వం రాయడం అంటే అభిప్రాయాలు చెప్పడం, రాజకీయాలు మాట్లాడటం కాదని.
గట్టిగానే చెప్పారు.
ఇక్కడే అసలు చర్చ ఆసక్తికరంగా మారుతోంది. పునరావృతమయ్యే జీవితానుభవాలే కవిత్వమట. అంటే ఒకే అనుభవాన్ని కొత్త కోణంలో చూడగలగాలి. మరి ఆ మంచి కవిత్వం రాయడానికేమైనా సూత్రాలున్నాయా?
ఉన్నాయి. ఈ పత్రాలు ఐదు ముఖ్యమైన అంశాలని ప్రస్తావించాయి. వస్తువు, పదప్రయోగం, పోలిక, గాఢత మరియు నిర్మాణం.
ఓకే, మొదటిది వస్తువు, అంటే కవితకు ఎంచుకునే అంశం.
అవును. వస్తువు గురించి మాట్లాడుతూ వర్ణన కాదు స్పందన అనే వాక్యం ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
వర్ణన కాదు, స్పందన.
అంటే ఒక విషయాన్ని వర్ణించడం కాదు, దానికి మన హృదయం ఎలా స్పందించిందో చెప్పాలి. మన చుట్టూ జరిగే ఏ చిన్న సంఘటనైనా, చివరికి ఒక నిర్జీవ వస్తువైనా కవితా వస్తువు కాగలదు. కాని ఒక ముఖ్యమైన షరతుంది.
కాని
ఆ వస్తువుతో కవికి ఒక బలమైన అనుబంధం ఉండాలి. దానిపై పూర్తి అవగాహన, ఆర్ద్రత ఉండాలి. అప్పుడే ఆ స్పందన నిజాయితీగా ఉంటుంది.
ఇక రెండోది పదప్రయోగం. ఇక్కడ కవిత్వం అనేది వాడిగా, వేడిగా, కొత్తగా, చురుకుగా, చమత్కారంగా రాయాలి అనే సూచన బాగుంది. అంటే పాఠకుణ్ణి కదిలించాలి, ఆలోచింపజేయాలి.
అవును. వ్యతిరేకంగా ఈ పత్రాలు చెబుతున్నాయి, సరళమైన, వినసొంపైన, స్వచ్ఛమైన తెలుగు పదాలను వాడమంటున్నాయి. పాఠకుడిలో సున్నితమైన భావనలు కలిగించే పదాలెంచుకోవాలి.
అంటే డమడమలాడే శబ్దాలతో భయపెట్టడం కాదు.
కాదు, ఒక మంచి పదం సరైన చోట పడితే అది వంద వాక్యాల ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే పదాలనెంచుకోవడం ఒక తపస్సులాంటిది.
సరే, మంచి వస్తువు దొరికింది, సరైన పదాలు కూడా ఉన్నాయి. కాని కవిత్వానికి ప్రాణం పోసేది పోలికలే కదా.
ఖచ్చితంగా.
ఈ పత్రాల్లో ఉపమానం అంటే సిమిలే, ఇంకా రూపకాలంకారం అంటే మెటఫర్ గురించి చెప్పారు.
నిజం.
లాగా లేదా వలే అని వాడితే అది ఉపమానం. ఉదాహరణకు, ఆమె ముఖం చంద్రబింబంలాగా ఉంది అని. అదే ఆమె ముఖం చంద్రబింబం అని నేరుగా అంటే అది రూపకాలంకారం. ఇది ఇంకా శక్తివంతమైనది.
అయితే ఇక్కడ అసలు సవాలేంటంటే అరిగిపోయిన పోలికలు వాడకూడదు అంటున్నారు. తామరరేకుల వంటి కళ్ళు లాంటివి.
ఆ అవి వందల సార్లు వాడేశారు. కొత్త పోలికను సృష్టించినప్పుడే కవి గొప్పతనం తెలుస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా ఆమె మౌనం నిశ్శబ్దంగా కురుస్తున్న మంచులా ఉంది అంటే,
వావ్! అది మనకొక కొత్త అనుభూతినిస్తుంది.
అదే.
అద్భుతం. ఇక నాలుగవ అంశం గాఢత, అంటే క్లుప్తత. ఇది నాకు చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తుంది.
అవును.
శిల్పంలో అనవసరమైన భాగాలు తొలగించకపోతే శిల్పం కానేరదు కదా అనే పోలికతో దీన్ని చాలా బాగా వివరించారు.
కరెక్ట్. ప్రతి పదం, ప్రతి వాక్యం కవితకు ఏదో ఒక ప్రయోజనాన్ని చేకూర్చాలి. అనవసరమైన ఒక్క పదాన్ని కూడా తీసివేయాలి. తక్కువ మాటల్లో ఎక్కువ భావాన్ని చెప్పడమే గాఢత.
అంటే ఒక భావాన్ని చెప్పటానికి పది వాక్యాలవసరమైతే దాన్ని రెండు వాక్యాల్లో ఎలా చెప్పగలమో ఆలోచించాలి.
ఆ ప్రక్రియలోనే కవిత్వం పదును తేలుతుంది.
ఇక చివరిగా అత్యంత కీలకమైనది నిర్మాణం. ఛందస్సు లేదు కదా అని రూపం, లయ ఉండక్కర్లేదు అనుకోవడం పెద్ద అపోహ అని ఈ పత్రాలు గట్టిగా చెబుతున్నాయి.
ఆ
పక్కపక్కన పేర్చిన వ్యాసవాక్యాల సమూహాన్ని కవిత్వం అనడం మహా అపరాధం అని హెచ్చరించారు కూడా. ఇది వింటుంటే స్వేచ్ఛ వెనుక ఎంత బాధ్యత ఉందో అర్థమవుతోంది.
అదే అసలు రహస్యం. ఛందస్సు అనే బయటి నియంత్రణ లేనప్పుడు కవి తన కవిత్వానికి తానే ఒక అంతర్గత క్రమశిక్షణను, నిర్మాణాన్ని సృష్టించుకోవాలి.
తనంతట తానే?
అవును. పదాల కూర్పు, వాక్యాల విరుపు, పునరుక్తి వీటి ద్వారా ఒక లయను సాధించాలి. అది చదువుతుంటే మనసులో ఒక సంగీతంలా వినిపించాలి. అందుకే ఇక్కడ కవితావనిని వంచించకు వచనమై పుడుతావు అనే మాట అన్నారు.
ఆహా!
అంటే కవిత్వానికివ్వాల్సిన శ్రద్ధ, గౌరవం ఇవ్వకపోతే అది కేవలం నిర్జీవమైన వచనంగా మిగిలిపోతుంది.
ఈ గాఢత లేదా క్లుప్తత అనే ఆలోచన నన్ను బాగా ఆకర్షిస్తోంది. బహుశా అందుకేనేమో వచన కవిత్వంతో పాటు ఇంకా చిన్న కవితారూపాలైన మినీ కవిత్వం, నానీలు, హైకూల గురించి కూడా ప్రస్తావించారు.
అవును, అవి ముఖ్యమే.
వినికోట రవిశంకర్ గారి మినీ కవిత ఒకటుందిక్కడ. చదువుతాను.
తప్పకుండా.
అలవికాని తళుకు బెళుకులతో అర్ధరాత్రిదాకా ఆనందాన్ని వెతుకుతూ తిరిగే మనుషులతో సతమతమయ్యే ఊరిని చూసి ఆకుల రంగులే ఆభరణాలుగా ధరించిన అడవి చిన్నగా నవ్వుకుంటోంది.
అద్భుతం. ఆ ఒక్క కవితలో నగరం, అడవి మధ్య ఉన్న వైరుధ్యాన్ని, కృత్రిమ సహజ సౌందర్యాల మధ్య తేడాను కళ్లకు కట్టారు.
ఎంత లోతైన విమర్శ, ఎంత అందమైన పోలిక కదా!
నిజమే. ఇక నానీలు చూడండి. ఆచార్య ఎన్ గోపీగారు ప్రవేశపెట్టిన ఈ ప్రక్రియలో ఖచ్చితంగా నాలుగు పాదాలు, ఇరవై నుండి ఇరవై ఐదు అక్షరాలుండాలి.
చాలా నిర్దిష్టంగా ఉంది.
అవును. ఒక చిన్న ఆలోచనను సూటిగా, బలంగా చెప్పడానికి ఇది అద్భుతమైన రూపం. ఉదాహరణకు ఈనాని.
రైలు పట్టాలు తాము కలవవుగాని దూరాలను కలుపుతాయి.
వావ్! రెండు విరుద్ధమైన భావనలను ఒకచోట చేర్చి జీవిత సత్యాన్ని ఆవిష్కరించారు.
సరిగ్గా అదే.
నేనెప్పుడూ హైకూలను ఒక జపనీస్ ప్రక్రియగానే చూశాను. కానీ తెలుగులో ఇస్మాయిల్ గారు దీనికింత ప్రాచుర్యం తెచ్చారని ఈ పత్రాల ద్వారానే తెలుస్తోంది.
అవును, ఆయన చాలా కృషి చేశారు.
మూడు పాదాలు, ఐదు ఏడు ఏడు మాత్రల నియమం. ఒక దృశ్యాన్ని చూసిన వెంటనే మెరుపులా మెరిసే భావాన్ని పట్టుకోవడం దీని లక్షణమట.
అవును, ఒక క్షణచిత్రం లాంటిది.
ఇక్కడున్న హైకు చూడండి. నువ్వు అడ్డు లే, నీలోని దేవుడు కనబడ్డాడే.
ఆహా!
ఇది మూడు వాక్యాలు కాదు, ఒక పూర్తి తత్వశాస్త్రం. మన అహం అడ్డు తొలగితేనే మనలోని అసలైన స్వరూపం బయటపడుతుందని ఎంత తేలిగ్గా చెప్పారు.
సరిగ్గా అదే. ఈ చిన్న రూపాల మనకు నేర్పేది కూడా అదే. తక్కువ చెప్పి ఎక్కువ ధ్వనించడం. సరే, మనమిప్పటిదాకా సిద్ధాంతాల గురించి చాలా మాట్లాడుకున్నాం.
అవును.
ఈ పత్రాల్లో రెండు ఉదాహరణ కవితలున్నాయి. స్ఫూర్తి, సంపూర్ణత వైపు. వీటిని విశ్లేషిస్తే మనం చర్చించుకున్న లక్షణాలన్నీ ఆచరణలో ఎలా ఉంటాయో చూద్దాం.
తప్పకుండా. మొదట స్ఫూర్తి కవితను తీసుకుందాం. ఇందులో దాంపత్య జీవితంలోని సంఘర్షణను చాలా పచ్చిగా, నిజాయితీగా చిత్రించారు. నేను కొన్ని పంక్తులు చదువుతాను.
చదవండి.
నలుగురిలో నగలనుకుని ఒకరినొకరు గరించి, ఇద్దరే ఉన్నప్పుడు మాత్రం అహం కొమ్ముల్ని ఒళ్లంతా మొలిపించుకుని ఒకరినొకరు పొడుచుకుంటూ తిరుగుతూ ఉంటారు.
అమ్మో! ఈ వాక్యాలు చదువుతుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. ఇది కేవలం వర్ణన కాదు, ఇది ఒక గాయం.
నిజమే.
ఇక్కడ పద ప్రయోగం గమనించండి. అహం కొమ్ములు, పొడుచుకోవడం. ఈ పదాలు అహం అనే నిగూఢమైన భావనకు ఒక భౌతిక రూపాన్ని, ఒక హింసాత్మక స్వభావాన్ని ఆపాదిస్తున్నాయి.
జంతు ప్రవృత్తిని గుర్తుచేస్తోంది.
కరెక్ట్. ఇదే వచన కవిత్వం యొక్క శక్తి. సమాజం ముందు నటించే నాటకాన్ని, ఏకాంతంలో బయటపడే అసలు స్వరూపాన్ని ఎలాంటి దాపరికాల లేకుండా చూపించారు. ఇది చాలా ధైర్యంతో కూడిన రచన.
ఇక రెండో కవిత సంపూర్ణత వైపు. ఇది పూర్తి భిన్నమైన స్వరంతో ఉంది. ఇది వ్యక్తిగత ఎదుగుదల, పరివర్తన గురించి మాట్లాడుతుంది.
అవును.
గత జన్మల గాయాల పొరలను చీర్చుకొని వెయ్యి పడగల వెలుగునై వికసిస్తాను అనే వాక్యముంది. ఇక్కడ గాయాల పొరలు, వెయ్యి పడగల వెలుగు అనేవి ఎంత శక్తివంతమైన ప్రతీకలో.
నిజమే. పాత గాయాల నుంచే కొత్త శక్తి పుడుతుందని చెబుతున్నారు. ఇక్కడ కవి తనను తాను పునర్నిర్మించుకునే ప్రక్రియను వర్ణిస్తున్నారు. మరో అద్భుతమైన పంక్తి చూడండి.
చెప్పండి.
గోధుమ గింజలా విచ్ఛిన్నమై నూరంతల వసంతానై విచ్చుకుంటాను. ఒక గోధుమ గింజ మట్టిలో కలిసిపోయి విచ్ఛిన్నమైతేనే కొత్త మొలక వస్తుంది.
అవును.
అలాగే తన పాత అహాన్ని నాశనం చేసుకుని కొత్తగా, మరింత ఫలవంతంగా పుడతాననే ఆకాంక్ష ఇందులో కనిపిస్తోంది.
చివరిగా సొంత గీతాలను చట్రం మీద వదిలేసి అతను కోరుకున్న కళాకృతినే అవతరిస్తాను అనే పంక్తులు ఇవి సంపూర్ణ సమర్పణా భావాన్ని సూచిస్తున్నాయి.
ఒక ఉన్నత శక్తికి లేదా ప్రేమకు లొంగిపోవడాన్ని సూచిస్తున్నాయి.
ఈ రెండు కవితలు వచన కవిత్వం ఎంత విభిన్నమైన భావాలను ఎంత లోతుగా పలకగలదో చెప్పడానికి అద్భుతమైన ఉదాహరణలు.
నిజమే. స్ఫూర్తి కవితలో సూటిగా, వాడిగా సమాజపు వంచనను బయటపెడితే, సంపూర్ణత వైపు కవితలో ప్రతీకలతో, అలంకారాలతో ఒక ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆవిష్కరించారు. రెండూ వచన కవితలే, కాని వాటి మార్గాలు వేరు.
మొత్తానికి ఈ పత్రాల నుండి మనం నేర్చుకున్నదేంటంటే, వచన కవిత్వం అంటే నియమాలు లేని గందరగోళం కాదు.
కాదు.
అదొక శక్తివంతమైన బాధ్యతాయుతమైన స్వేచ్ఛ. ఛందస్సు గీసిన గిరిని దాటి బయటకు వచ్చినా కవి తనకోసం తాను ఒక కొత్త అంతర్గతమైన క్రమశిక్షణను నిర్మించుకోవాలి.
అవును, పదాల ఎంపికలో, నిర్మాణంలో, భావగాఢతలో ఎంతో నేర్పు చూపించాలి.
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంలో చూస్తే సాహిత్యం ఎప్పటికప్పుడు సమాజానికనుగుణంగా తన రూపాన్ని ఎలా మార్చుకుంటుందో అర్థమవుతుంది.
కరెక్ట్. కేవలం పండితులకే పరిమితమైన పద్యం నుండి సామాన్యుడి భాషలో అతని అనుభవాలను ప్రతిబింబించే వచన కవిత్వం వైపు సాహిత్యం ప్రయాణించడం ఒక ముఖ్యమైన చారిత్రక పరిణామం.
నిజమే.
ఇది మనల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న దగ్గర నిలబడుతుంది.
ఏమిటది?
ఈ ట్వీట్లు, ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్ల యుగంలో, మనందరి ఏకాగ్రత తగ్గిపోతున్న ఈ సమయంలో నానీలు, హైకూల వంటి అతి చిన్న కవితారూపాలకు గతంలో కంటే ఎక్కువ ప్రాముఖ్యత పెరుగుతోందా?
హ్మ్, మంచి ప్రశ్న.
కొన్ని అక్షరాలలోనే లోతైన భావాన్ని చెప్పే ఈ ప్రక్రియలే మన భవిష్యత్ సాహిత్య రూపాల తెలుగులో భావవ్యక్తీకరణ యొక్క తదుపరి పరిణామం ఎలా ఉండబోతోంది? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.